హలో అండి, welcome to my channel. ఈరోజు కొబ్బరి వడలు చేద్దామని వీడియో అయితే చేసేసిన. కొబ్బరి వడలు అంటే ఏం లేదండి, నార్మల్గా వడల్లానే ఉంటాయి. వీటిలో కొబ్బరి యాడ్ చేసుకోవడం మాత్రమే. దీనికి కావాల్సినవి కొబ్బరి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, సాల్ట్, వాము, జీలకర్ర, సోడా, శనగపిండి. వీటి వీడియోలో చూపించిన విధంగా ఇవన్నీ అయితే తీసుకోండి. మనం కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ అంటే మొత్తం పేస్ట్ చేసుకోవాలి. బరక బరకగా ఉంటే సరిపోతుంది. ఇలా శనగపిండిలో సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత జీలకర్ర, వాము కలుపుకోండి. తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసేయండి. కొద్దిగంత సోడా సోడా వేసుకోండి. ఇది వంట సోడా అండి, కొద్దిగంత వేసుకోండి. అలాగే ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోండి. అలాగే కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోండి. వేసుకున్న దాన్ని ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ అయితే ఎక్కువగా వేసుకోవద్దండి, లైట్గా వాటర్ వేస్తూ మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ అయిపోతే వడలు అయితే రావండి. మనం కొన్ని కొన్ని వాటర్ వేస్తూ ఇగో ఇలా పేస్ట్ లాగా అయితే కలుపుకోవాలి. స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ అయితే వేసుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ రెడీ చేసుకోండి. డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ రెడీ అయిన తర్వాత మనం ఈ పిండిని వడల్లాగా చేసుకొని ఆయిల్లో అయితే వేసేయండి. ఆయిల్లో వేసిన తర్వాత బాగా డీప్ ఫ్రై చేయండి. ఇవి స్లిమ్లో పెట్టండి, స్టవ్ అయితే సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టేసి మెల్లిగా వేగాలి, లోపల వరకు మంచిగా వేగాలి. బాగా వేగిన తర్వాత అటు ఇటు వేగనివ్వాలి. వేగిన తర్వాత మనకు వడలు అయితే రెడీ అవుతాయండి. మొత్తానికైతే వడలు అయితే ఇలా రెడీ అవుతాయి. Thank you for watching.